ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శృతికి వంటి నిండా నగలు వేసి చాలా గ్రాండ్గా రెడీ చేయిస్తూ ఉంటుంది శోభ. ఇంతలో ప్రభావతి వచ్చి, వదినగారు ఈ చీర కట్టించండి, ఆనవాయితీ సాంప్రదాయ ప్రకారం అత్తింటి వారు చీరని కోడలికిస్తే ఆ చీర కట్టుకొని పీటల మీద కూర్చొని మంగళసూత్రాలు మార్చే కార్యక్రమం అలాగే నల్లపూసలు వేసే కార్యక్రమం జరుగుతుంది కదా అనగానే, చాలేండి ఇంత గ్రాండ్గా నేను చేస్తే ఈ చీర తీసుకుని వచ్చి మీరేదో ఇచ్చినట్టు చేస్తున్నారు, అయినా చీరేమి బాగోలేదు, నేను ఈ నగలకి తగ్గ చీరని కొన్నాను అని చెప్పి శృతి ఈ చీర కట్టుకో అనగానే, ఆపుతారా, మీ ఇద్దరూ పెద్దవారు కానీ మాలాంటి పిల్లలకి చెప్పాలి, కానీ మీరే చీర కోసం రవిని నన్ను విడదీసేటట్టున్నారు. చూడండి, మా అత్తింటి వారు పరువు కాపాడడం కోసం అత్తయ్య ఇచ్చిన చీరని కట్టుకుంటాను, నువ్విచ్చినా ఇదిగో ఈ దండ వేసుకుంటాను. చూడమ్మా, ఇక్కడ ఇద్దరూ సమానమే, మీనా అలాగే రోహిణి మా అత్తింటి పరువుని కాపాడుతూ ఉంటారు, మరి నేను కూడా చిన్న కోడల్ని కదా, నేను నా అత్త పరువు కాపాడాలి కదా. ఇప్పుడు మీ ఇద్దరు ఇలా గొడవ పడుతూ ఉంటే ఈ ఫంక్షన్ నుండే నేను వెళ్ళిపోతాను అని అంటుంది శృతి. ఇక శోభ ఒక్కసారిగా షాక్ అయ్యి ఇక బిక్కముఖం వేస్తుంది. ప్రభావతి మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా ఇటువైపు బాలు మీనా లోపల ఏదో పెద్ద గొడవ జరుగుతుంది మీనా, ఈ ఫంక్షన్ ఆగిపోతుందేమో అనగానే, ఆపుతారా, ఈ ఫంక్షన్ జరుగుతుంది కదా, అలా అనద్దు, అందుకే మీ కాపలాగా మీ పక్కనే కూర్చున్నాను అని అంటుంది మీనా. సర్లే మీనా, నేను మాట్లాడినా మాట్లాడకపోయినా అక్కడ చూడు ఆ సురేంద్రగాడు ఆ శోభ ఇద్దరూ ఎప్పుడెప్పుడు ఏ దానిలో నేను గొడవ పడతానని ఎదురు చూస్తున్నాడు గుంట నక్కలాగా. వాళ్ళ మూలానే నేను నోరు మూసుకుని ఉన్నాను, ఎందుకంటే లేచిపోయినోడు అలాగే డబ్బు డబ్బమ్మ ఇద్దరూ మంచివాళ్ళే అనగానే కదా, అందుకే ఇక్కడే ఉండండి అని అంటుంది మీనా. ఇది ఇలా ఉండగా సురేంద్ర దగ్గరికి వస్తుంది శోభ. ఏంటి నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగటం లేదు, అక్కడ చూడు వాళ్ళ ఫ్యామిలీ అంతా మనం ఏం చేసినా కలిసికట్టుగా మాట్లాడుతున్నారు, నువ్వు ఈ గ్రాండ్ ఫంక్షన్ చేసింది వాళ్ళ కోసమే అనుకుంటా అనగానే, లేదు నేను నలుగురు మనుషుల్ని పెట్టించాను కదా, వాళ్ళ ఎంట్రీ అయిపోయారు, అక్కడ బాలు మీనాని ఒక ఆట ఆడుకుంటారు, వాడు గనక ఈ ఫంక్షన్లో గొడవ పడితే ఫంక్షన్ ఆగిపోతుంది, చిల్లర వాళ్ళు అని చెప్పి ఇక రవి అలాగే శృతిని ఇంట్లో ఉంచుకుంటాను అని అంటుంది శోభ. సర్లే అని అంటారు సురేంద్ర. ఇది ఇలా ఉండగా మీనా అలాగే ఇటువైపు మీనాక్షి, బాలు ఇక సత్యం అందరూ ఏకధాటిగా కూర్చుని ఉంటారు. ఒక అతను వచ్చి గట్టిగా బాలు కాళ్ళు తొక్కి వెళ్ళిపోతారు. హొబ్బా, వీడి పని అయిపోయింది మీనా, నేనేదో ఇలా మౌనంగా కూర్చుని ఋషిలాగా ఆలోచిస్తూ ఉంటే నా కాలే తొక్కుతాడా అనగానే, అరవద్దు, ఎందుకంటే ఫంక్షన్ కదా అని అంటుంది. ఇంతలో ఆ తొక్కినవాడు వచ్చి, ఒరే నువ్వు అన్నం తింటున్నావా లేకపోతే కారం తింటున్నావా లేకపోతే ఉప్పు తింటున్నావా అనగానే, తొక్కింది కాకుండా ఇలా మళ్ళీ అడుగుతున్నావంటే ఖచ్చితంగా నిన్ను ఎవరో పెట్టారు కదా అని అంటారు. ఇక బాలు, ఎవరు పెడితే ఏముంది, నీ కాలు తొక్కుతూనే ఉంటాము అనగానే, ఈ ఫంక్షన్ అయిపోయాక నీ మెడకాయ ఉంటుంది కదా అటు తిరిగి ఉంటుంది చూడండి, ఇలా పనికి మాలిన ప్లాన్లు మీ ఓనర్కి వెయ్యొద్దని చెప్పండి, లేకపోతే ఫంక్షన్ అని కూడా చూడను, ఎక్కడే ఎక్కడే నీ మెడ అనగానే, అంటే నా మెడ తిప్పేస్తావా, రారా తిప్పు అనగానే పైకి లెగవబోతూ ఉంటాడు బాలు. ఇటువైపు మీనాక్షి, బంగారం రేటు పెరిగిందమ్మాయి, బంగారం రేటు పెరిగింది, బంగాళదుంపల రేటు తగ్గిపోతున్నాయి అనగానే అర్థమవుతుంది. కూల్ కూల్, సరే అత్త కూల్, వాడిని మర్యాదగా పంపించు అనగానే, ఒరే ఇప్పుడు నువ్వు బాలు కాలు తొక్కితే రేపు కాలు చేతులు రెండు ఉండవు, వెళ్ళిపో, డబ్బులు ఇచ్చిన వాడు ఇక్కడ ఉన్నది బాలు అని తెలియక ఇలా నాటకాలు ఆడమన్నారనుకుంటా అని అంటుంది మీనాక్షి. ఇక వాడు వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇక విద్యను అడుగుతుంది, ఏంటే అటు మనోజ్ ఇటువైపు మా అత్తయ్య అక్కడ శృతి అందరూ గ్రాండ్గా రెడీ అయిపోయారు, ఇప్పుడు మా అత్తయ్య వచ్చిందంటే అయిపోతాను, ఏది నువ్వు పెట్టిన మనిషి ఏడి అనగానే వచ్చాడే ఇదిగో అని చూపిస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇటువైపు రోహిణి, వీడేంటే అడవిలా ఉన్నాడు అనగానే, అడవిలా ఉన్నాడు కాబట్టే మనకి తక్కువ పేమెంట్కి దొరికాడు, ఇతనే బాలుతో ఫుల్లుగా తాగించి ఈ ఫంక్షన్లో గొడవ పెడతాడు, అప్పుడు నీ విషయం మీ అత్తయ్య మర్చిపోతుంది, ఫంక్షన్ ఆగిపోయినా ఆగకపోయినా ఇంటికి వెళ్ళాకైనా నల్ల పూసలు తాలిబొట్టు కార్యక్రమం మీ ఇంట్లో జరిగిపోతుంది అదే కదా అనగానే, అవును ఇప్పుడు వీడేం చేస్తాడు అనగానే, మీరు చూపించిన మనిషికి మత్తులో తేలేసి ఇక పైకి అని అంటారు. అమ్మో హంతకుడిని తీసుకొచ్చావేంటే అని అంటుంది. మేడం మత్తులో తూగిపోతూ స్వర్గం చూపిస్తాను అదే కదా అనగానే, అదే అదిగో అక్కడున్న అతనే అనగానే, అబ్బా బాగున్నాడు కదా, తనకి మందలవాటు ఉంటుందా అనగానే, ఉంటుందో లేదో నాకు తెలీదు, కానీ ఫుల్గా తాగించి గొడవ పడాలి అని అంటుంది రోహిణి. సరే మేడం ఇక నన్ను మర్చిపోండి, వాడు కోతిలా చిందులేస్తాడు అని చెప్పి ఇక రోహిణి విద్య పెట్టిన మనిషి బయటికి వస్తూ ఉంటారు. ఇంతలో కరెక్ట్గా ఇటువైపు ప్రభావతి అలాగే మీనాక్షి వస్తారు. ఏంటి రోహిణి రెడీ అయిపోయావా, చాలా బాగుంది అని చెప్పి అంటుంది చీర. మీ సెలెక్షన్ బాగుంటుంది కదా ఆంటీ అని అంటుంది. సరే మీ నాన్నేడమ్మా ఇంకా రాలేదు అనగానే, మా నాన్న ఫ్లైటు అనగానే, ఏంటి ఫ్లైట్ దొరకలేదు, ఫ్లైట్ దొరికి ఇబ్బంది పడుతున్నాడు, బస్సు దొరకలేదు, ఈ కబుర్లు చెప్దామనుకుంటున్నావా? చూడు రోహిణి, ఇది నా పరువుకు సంబంధించిన విషయం, అక్కడ శోభ వదిన ప్రతి నిమిషం ఏదో ఒకలాగా అవమానపరచాలని చూస్తుంది. అదిగో ఆ మీనా చూసావా, తన మొగుడిని తన పక్కనే పెట్టుకొని గొడవ జరగకుండా మర్యాద కాపాడుతుంది. మా ఆయన అదే మీ మామయ్య, అదిగో ఆ సురేంద్ర, ఆ పొగరబోతు సురేంద్ర ఏదో ఒకటి ఆటంకం కలిగించాలనుకున్నా సర్దుకుంటున్నాడు. కానీ నీ విషయంలో వాళ్ళు అవమానిస్తే నేను తట్టుకోలేను, మీ నాన్నేడి అని అంటుంది. ఇక ప్రభావతి వచ్చేస్తున్నాడంటీ, మీరేమీ కంగారు పడద్దు అని అంటూ ఉంటుంది రోహిణి. ఖచ్చితంగా మీ నాన్న రావాలి అని చెప్పి అంటూ బయటికి వస్తుంది. ఏంటి వదినా, ఏంటి ఇందాక చీర గురించి సాంప్రదాయాలు మాట్లాడారు, ఇప్పుడు మీ పెద్ద కోడలు ఫంక్షన్ కూడా ఇక్కడే జరుగుతుంది. కనీసం పెద్ద కోడలు తల్లిదండ్రులు ఎవరూ లేకుండా స్టేజ్ పైన కూర్చుంటే మా పరువు పోతుంది అని అంటుంది శోభ. అయ్యో, ఆ విషయంలో మీకేమీ తక్కువ చేయము వదిన గారు, ఖచ్చితంగా వాళ్ళ నాన్న ఒక అరగంటలో వస్తారు అని అంటుంది ప్రభావతి. ఇక మీనా, బాలు, సత్యం అందరూ చూస్తూ ఉంటారు స్టేజ్ వైపు. ఇటువైపు రోహిణి అలాగే మనోజ్, అటువైపు రవి శృతిని ఇక స్టేజ్ పై కూర్చోపెడతారు. ఈ నలుగురు జంట చాలా రిచ్గా అందంగా కనిపిస్తూ ఉంటారు. ఇక శోభ అంటుంది, మంగళసూత్రాలు కార్యక్రమం మొదలెడదామా అనగానే పంతులు గారు ఇక ఇద్దరిని ఆశీర్వదించి ఐదుగురు ముత్తైదువులతో చెరో ఐదుగురికి ఇక నల్ల పూసలు అలాగే మంగళసూత్రాలు అన్నీ ఎక్కిస్తూ ఉంటారు. వదిన గారు ఏంటి మీ పెద్ద కోడలు వాళ్ళ నాన్న రాలేదు అని అంటుంది రోహిణి. అనగానే చూడండి, ఒకవేళ వాళ్ళ నాన్న రాకపోతే వాళ్ళ ఫంక్షన్ ఇక్కడ జరగకూడదు, ఎందుకంటే మా ఫంక్షన్లో నీ పెద్ద కోడలు ఫంక్షన్ ఎందుకు, లెగవండి అని అంటుంది శోభ. వదిన గారు అని అంటుంది ప్రభావతి. అవును, కనీసం వాళ్ళ నాన్న అమ్మ ఎవరూ లేకుండా తను మా అమ్మాయి పక్కన కూర్చోవడం ఎంతవరకు కరెక్ట్ అనగానే, మమ్మీ అలా అవమానిస్తున్నావేంటి అని అంటుంది శృతి. బేబీ, నీకు సాంప్రదాయాల గురించి తెలీదు, ఇందాక చీర విషయంలో మీ అత్తయ్య తరపు మాట్లాడితే నేను ఊరుకున్నాను, కానీ ఇక్కడున్న ఈ రోహిణికి ఎవరు ఉన్నారు, ఎవరూ లేరు. అలాంటిది ఇంత గ్రాండ్గా ఉన్న ఈ కళ్యాణ మండపంలో నీతో పాటు నీ పక్కనే తోడికోడల్లాగా మంగళసూత్రాలు మార్చే కార్యక్రమం జరిపించుకుంటుంది. కనీసం నా అన్న వాళ్ళు లేని తన పక్కన నువ్వేంటి బేబీ, ఇదే వీళ్ళకి అలవాటవుతుంది అనగానే ఇంతలో సత్యమంటారు, అమ్మ రోహిణి మీ నాన్న ఏడి అనగానే అది కాదు అది కాదు అనేలోపు మనోజ్ పైకి లెగిస్తాడు. ఏంటి రోహిణి సమాధానం చెప్పవేంటి, మీ నాన్నేడి, బిల్డప్లు కొడుతూ మలేషియాలో ఉన్నాడని చెప్పొద్దు, ఇక్కడ మా అమ్మ మా నాన్న పరువు పోతుంది అనగానే, ఏంటి ఏంటి వదిన గారు మీ అబ్బాయి మందు తాగడు కదా, ఇప్పుడేంటి ఇంత ఫుల్గా తాగాడు అంటే మా ఫంక్షన్ ఏ ఫంక్షన్ అనుకుంటున్నారు, మీలాగా చిల్లర ఫంక్షన్ అనుకుంటున్నారా అనగానే ఇంతలో మీనా బాలు అందరూ స్టేజ్ పైకి వస్తారు. ఆ అనుకున్నాను నువ్వు కూడా తాగుబోతావు కదా, నువ్వు కూడా రసాబస చెయ్యి. రవి చూసావా మీ అన్నయ్యలు మీరు ఎలా ఉన్నారో, ఇలాంటి ఇంటికి నా కూతుర్ని పంపించాను. ఇక ఘనంగా ఈ ఫంక్షన్ చేసి నా చుట్టాలకి మీ ఫ్యామిలీ అంతా పరిచయం చేయాలనుకున్నారు. ఒకడు తాగుబోతూ, ఇంకొకడేమో రౌడీ. అలాగే నువ్వొక్కడివే మంచివాడివి. ఇక మీ అమ్మ మీ నాన్న ఉన్నారా, మీ తప్పులన్నీ కప్పిపుచ్చుతున్నారు. ఇదిగో ఈ రోహిణి తండ్రి తల్లి ఎవరూ లేకపోయినా ఇంటి కోడల్ని చేసుకున్నారు. ఇలాంటి అవమానకరమైనన్ని నా బంధువులకి తెలిసిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాం రవి అనగానే, మమ్మీ నువ్వు ఇంత గ్రాండ్గా ఫంక్షన్ చేసి అందరికీ మా అత్తింటి వారిని ఇంట్రడ్యూస్ చెయ్యాలనుకుంటే ఇలా పరువు తీసి చేయకూడదు. చూడు మమ్మీ, ఒకటి మాత్రం నిజం, మా ఇంటి సమస్యని అందరికీ తెలిసి మమ్మల్ని ఏదో ఉద్ధరించాలని అనుకుంటున్నావా అనగానే, బేబీ అలా మాట్లాడతావేంటి, ఇలాంటి వాళ్ళతో నీకేంటమ్మా అనగానే, హాపు మమ్మీ, ఇంకా ఇంకా ఎక్కువగా మాట్లాడదు, ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అంటున్నావు. ఫంక్షన్ ఫంక్షన్ అంటే ఎలా మర్యాదగా ఉండాలి, ఎక్కడెక్కడ అవమానపరుస్తూ ఉంటే సర్దుకుపోవాలని చెప్పి మీనాక్షి ఆంటీ, బాలు, మీనా అలాగే అందరూ అందరూ ఎంతగానో కృషి చేశారు. ఇక నువ్వేమో రోహిణి వాళ్ళ నాన్న గురించి అడుగుతున్నావు. ఏ వాళ్ళ నాన్న లేకపోతే 16 రోజుల ఫంక్షను చేసుకోకూడదా? ఎక్కడైనా రూల్ ఉందా? నువ్వు అన్ని కార్యక్రమాలు నాకు జరిపించావా? కానీ నా అత్తింటి వారు అన్నీ నాకు చెప్పారు. నా ఆడపడుచు నల్లపూసల కార్యక్రమంలో అందరం ఏకదాటిగా ఉన్నాము. అవతల వాళ్ళకి చాలా అంటే చాలా ట్విస్ట్ ఇచ్చి తిప్పుకొట్టాము. కానీ నువ్వు మాత్రం అమ్మవైపోయావు. డాడీ డబ్బు ఒకటే కాదు, అన్ని మర్యాదలు తెలియాలి. ఇప్పుడు కూతురికిచ్చిన అత్తవారు చాలా అంటే చాలా రిచ్ కాదని చెప్పి అమ్మ బాధపడుతుంది. కానీ ఇక్కడ తన పరువు పోతుందని తనకు తెలియటం లేదు. ఆంటీ ఇంటికి వెళ్దాం పదండి అనగానే ఇక బాలు అంటారు, డబ్బు డబ్బమ్మా, అందుకే ఈ ఫంక్షన్ విషయంలో నేను తలెత్తలేదు. హెరే మనోజ్, ఎవడ్రా నిన్ను తాగించాడు? అలాగే పదే పదే నా కాళ్ళు తొక్కుతూ నన్ను ఇరిటేట్ చేస్తున్నారు కొంతమంది మనిషి, వాళ్ళందరినీ రాజేష్ గారు పట్టుకున్నాడు అని చెప్పి ఇక ఫంక్షన్లో శోభా సురేంద్ర పెట్టిన మనుషుల్ని ఇక అందరి ముందు ఉంచుతాడు బాలు. వాళ్ళు ఇక తలదించుకుంటారు. ఇది మీ స్టేటస్. ఎందుకంటే లేని వాళ్ళు ఉన్న వాళ్ళని కాదు, అవమానిస్తూ వాళ్ళని రెచ్చగొడుతూ ఎలాగైనా ఈ ఫంక్షన్లో మీ కూతుర్ని మా లేచిపోయినోడిని మీ దగ్గరికి రప్పించాలనుకున్నారు. కానీ ఆ పప్పులు ఉడకలేదు. ఇదిగో ఇప్పుడు మీ చుట్టాల ముందు మీ పరువే పోయింది అని అంటారు. ఇక ఇటువైపు బాలు, ఇక మీనా అలాగే చూస్తూ ఉంటుంది. అవునా బాలు, చూడండి ఇలాంటి ఫంక్షన్ ఇక్కడ చేసుకోవాలంటే నాకు నచ్చలేదు ఆంటీ, మన ఇంటికి వెళ్ళిపోదాం పద అని చెప్పి అంటుంది. ఇక సత్యం ఫ్యామిలీ అంతా ఇంటికి చేరుకుంటారు. ప్రభావతి సత్యం అందరూ బాధపడుతూ ఉంటే మీనా వస్తుంది. అత్తయ్య మామయ్య బాధపడటం ఎందుకు, మన శృతి ఆ ఇంటి ఆడపిల్లైనా మన ఇంటి మంచి కోసం, మన పరువు కోసం తను అక్కడి నుండి వచ్చింది. ఇప్పుడు తన నల్ల పూసలు మార్చే కార్యక్రమం ఆగిపోతే బాగోదు. అలాగే రోహిణి కూడా ఇంటి పెద్ద కోడలు, తనకు కూడా అవమానం జరిగింది. ఇక మనోజ్కి మందు అలవాటు లేకపోయినా కావాలనే ఎవరో చేశారని అర్థమవుతుంది. ఇవన్నీ పక్కన పెట్టినా ఈరోజు ముహూర్తం దాటిపోతుంది. మన ఇంట్లోనే 5గురు పేరంటాలు తీసుకొచ్చి అందరికీ ఇక తాలిబొట్టు మార్చే కార్యక్రమం చెయ్యండి, 5 మంది ముత్తైదులకి తాంబూలాలు ఇద్దాము అని చెప్పి అంటుంది మీనా. ఇక మీనా వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా చుట్టుపక్కల నలుగురికి పేరెంట్ అని చెప్పి ఇటువైపు శృతి రవిని, అటువైపు మనోజ్, అలాగే ఇటువైపు రోహిణిని కూర్చోపెట్టి తాలిబొట్టు మార్చే కార్యక్రమం పూర్తి చేస్తుంది. అందరూ వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఒక గండం తప్పిపోయింది అని అనుకుంటుంది రోహిణి. ఇక ఇటువైపు బాలు, చూసావా అమ్మావతి, ఎప్పుడూ మీనా లేదు, కోటీశ్వరురాలు కాదు ఇవన్నీ అంటూ ఉంటావు, కానీ ఇప్పుడు ఇలాంటి కార్యక్రమం కూడా నా మీనా సులువుగా చేసేసింది అనగానే, అవును బాలు, మీనా గ్రేట్, ఏది ఎప్పుడు చేయాలో తనకి బాగా తెలుసు అని అంటుంది శృతి. సరే మీ గోల ఆపండి. ఏంటి రోహిణి, మీ నాన్నేడి? ఇప్పటికీ 6 గంటలు దాటింది, ఇంకా ఫ్లైట్లోనే ఉన్నాడా అని అంటుంది. అది కాదంటీ అని చెప్పేలోపు ఇంతలో విద్య వచ్చి, ఏ ఫోన్ వచ్చిందే, మీ నాన్నకి యాక్సిడెంట్ అయింది, స్పాట్లో చనిపోయారంట అని చెప్తుంది. ఒక్కసారిగా సత్యం ఫ్యామిలీ కుప్పకూలిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.